హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, చాలామంది బలం ఉందని, ధనం ఉందని చాలా పొగరు చూపిస్తూ ఉంటారు. తనకంటే తక్కువ ఉన్న వాళ్ళని, తక్కువ స్థాయి వాళ్ళని, చిన్న వాళ్ళని చాలా చులకనగా చూస్తారండి. నిజంగా అలాంటిది మంచి మోరల్ వాల్యూ స్టోరీ ఒక ఏనుగు చీమ గురించి మీకు చెప్తానండి. ఇక్కడ స్టోరీ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒకరోజు ఏనుగు చాలా సంతోషంతో ఆనందంతో చెరుకు గడ తింటూ ఉంటుంది. అది తింటున్న సమయంలో అటు నుంచి ఒక చీమ వచ్చి ఆ చీమ ఏనుగుని పలకరిస్తుంది. ఏనుగన్నా బాగున్నావా, ఏం చేస్తున్నావు, అంత కుశలమేనా అని అడుగుతుంది. అప్పుడు ఏనుగు నవ్వుతూ, కుశలమే కుశలమే, ఏంటి ఈరోజు ఇంతగా నన్ను పలకరిస్తున్నావు, ఈ చెరుకు గడ కోసమేనా, రారా, నువ్వు చాలా అల్పప్రాణివి, నేను ఒక్క నా కాలి యొక్క వేలు తగిలితేనే నువ్వు చనిపోతావు, అంత చిన్నదానివి, నన్ను బాగానే పరామర్శిస్తున్నావు, బాగానే నన్ను బాగున్నావు అని అడుగుతున్నావు, ఏదేమైనా చెరుకు గడ కోసమే కదా, ఇదిగో దా తిను చెరుకు గడ అని ఒక ముక్క చెరుకు గడ ఇస్తుంది. ఇచ్చేసరికి ఆ చీమ చెరుకు యొక్క రుచిని తింటూ తీపిని చూస్తూ, ఏనుగన్నా అదేమి లేదు, నువ్వు ఎంత బలవంతుడైనా కావచ్చు, కానీ ఎవరి బలం వాళ్ళదే కదా, ఏదో ఒకరోజు నేను కూడా నీకు సహాయం చేస్తాలే, నీ యొక్క రుణాన్ని నేనేమి ఉంచుకోనులే, నేను ఎప్పుడైనా నీకు ఏదో ఒక సహాయం చేస్తాను అని చెబుతుంది. అప్పుడు ఏనుగు అంటుంది, నువ్వు నాకు సహాయం చేస్తావా, నువ్వెంత, నీ బతుకెంత, ఎంత చిన్నదానివి, నా ఏలు పెడితేనే నువ్వు చనిపోతావు, నువ్వు నాకేం సహాయం చేస్తావు, సర్లే పోపో అని అంటుందన్నమాట. అప్పుడు చీమ చాలా బాధపడుతుంది. ఎంత బలవంతుడైనా కూడా నీకు భారీ శరీరం ఉందని నా చిన్న ప్రాణిని నువ్వు చులకనగా చూస్తున్నావు, అనుమానిస్తున్నావు, అవమానిస్తున్నావు, ఇది నీకు తగునా, న్యాయమేనా, ఏదో ఒక రోజు నేను నీకు సహాయం చేసి నేనేంటో నిరూపించుకుంటాను అని చెప్పి అక్కడికి వెళ్ళిపోతుంది. అయితే అట్లా వెళ్ళిపోయిన కొన్ని రోజుల తర్వాత ఏనుగు ఒక కొలనులోని నీళ్లు తాగుదామని నీళ్ళకి వెళ్ళబోతుంది. వెళ్ళి తాగటానికి ప్రయత్నిస్తుంది. అటుగా వచ్చిన ఒక వేటగాడు ఒక విషపూరితమైన బాణాన్ని ఏనుగుకి వదలాలని చూస్తాడు. బాగా గురి పెడతాడనమాట అక్కడ కొలంలో నీళ్లు తాగుతున్న ఏనుగుకి. అయితే ఎప్పుడైతే ఈ వేటగాడు ఏనుగుకి గురి పెడతాడో ఆ చీమ గమనిస్తుంది. చీమ గమనించి వెంటనే ఆ వేటగాడి కాలుకి కుడుతుందనమాట. కరెక్ట్గా బాణం వదిలే సమయానికి చీమ వేటగాడిని కుడుతుంది. వేటగాడు వెంటనే అబ్బా అని తన ఆ నొప్పి దగ్గర చేయబెట్టి బాణాన్ని వదిలేస్తాడు. ఆ బాణం కాస్త వేరే దగ్గర దూరంగా పడిపోతుందనమాట. అప్పుడు ఈ వేటగాడి యొక్క అరుపు విని ఏనుగు అప్రమత్తమయ్యి, ఆ వేటగాడు నన్ను చంపాలని చూశాడు, కానీ ఈలోపు ఏమైందో ఏంటోనని దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ చీమ వేటగాడిని కుట్టిన సంగతి ఏనుగు గమనిస్తుంది. అప్పుడు ఏనుగు అంటుంది, ఏ చీమ తమ్ముడు, నువ్వేనా ఆ వేటగాడిని కుట్టింది? మంచి పని చేశావు, వాడిని కుట్టి నా ప్రాణాలని కాపాడావు. ఏదో అనుకున్నాను, పర్లేదు నువ్వు కూడా నన్ను కాపాడావు అని ఆ చీమని ఏనుగు మెచ్చుకుంటుందన్నమాట. అయితే అప్పుడు ఏనుగు అంటుంది, రా నా భుజం ఎక్కి విహరిస్తుందా, నా భుజం ఎక్కి రా, నిన్ను తీసుకొని వెళ్తాను, నువ్వు నన్ను కాపాడావు, ఈ రోజు నుంచి మన ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అని భుజాన్ని మీద ఎక్కించుకుంటుంది చీమని. ఎక్కించుకున్న తర్వాత ఏనుగు అంటుంది, నువ్వు కుట్టవు కదా, నీ సహజమైన గుణము, నా మీదకి ఎక్కిన తర్వాత నన్ను కుట్టవు కదా అని ఏనుగు చీమని అడిగితే, లేదు లేదన్నా, నిన్నెందుకు కుడతాను, నేను చెడ్డ వాళ్ళని మాత్రమే కుడతాను, మంచి వాళ్ళని అస్సలు కుట్టను అని చీమ చెబుతుంది. అంటే ఈ స్టోరీలో మనమేమి తెలుసుకోవాలి అంటే, ఇక్కడ మనము ఎంత బలవంతులమా, ఎంత ధనవంతులమా, ఎంత బుద్ధిగా, ఎంత తెలివిగలమా అని వారనేది కాదండి. మన దగ్గర మన కింద ఉన్న తక్కువ స్థాయి వాళ్ళని కానీ చిన్న ప్రాణులు కానీ మనం ఏ విధంగా చూస్తున్నాం అనేది ముఖ్యమండి. అంటే మనకి ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత హోదా ఉన్నా, డబ్బు ధనము ఉన్నా కూడా మనము అందరినీ సమానంగా చూడగలిగే మనసు ఉండాలి, గుణము ఉండాలి, మంచి మనసు ఉండాలి. అప్పుడే మనకంటూ ఒక విలువ అనేది ఉంటుందండి. అంతేలేకని మనకు అన్నీ ఉన్నాయని మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళని, తక్కువ స్థాయి వాళ్ళని మనం చులకనగా ఎప్పుడు చూడకూడదండి. ఎందుకంటే బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతాయి. వాళ్ళు ఏదో ఒక రోజు మన స్థాయికి వస్తారు, లేదా మన అవసరం వాళ్ళకి ఉంటుంది, లేకపోతే వాళ్ళ అవసరం మనకి ఉంటుంది. ఏదో ఒక అనేది కంపల్సరీ ఉంటుందండి. కాబట్టి మనం ఎవరిని కూడా తక్కువ అంచనా వేయద్దు, ఎవరిని కూడా చులకనగా అనేది చూడద్దు. ఎంత చిన్న ప్రాణిని కూడా ఎవరి టాలెంట్ వాళ్ళకనేది ఉంటుంది అనేది ఈ స్టోరీలో మనం తెలుసుకోవాలండి. కాబట్టి మనకే బలం ఉందనేది ఎప్పుడూ విర్రవీగకూడదండి. కాబట్టి ఏదో ఒకరోజు మన తక్కువ ఉన్న వాళ్ళ చేత మనము సహాయం పొందుతామేమో, వాళ్ళే మనకి ఆసరా అవుతారేమో, ఎవరు నిర్ణయించారు చెప్పండి. కాబట్టి మనకున్నన్ని రోజులు మనం అందరినీ సమానంగా కలుపుకొని అందరితో మంచిగా ఉంటూ జీవితాన్ని మంచిగా సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ వాణిశ్రీని.